ఆరాధించిరందరూ యెరికో గోడలు అడ్డు వచ్చిన ఆరాధించిరే గంభీరముగా, కూలిపోయెను అడ్డు గోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. కూలిపోయెను అడ్డు గోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే.
అందరూ కూర్చోండి, ఎదురుకు జరగండి. ఇందాక కూర్చున్నట్లుగా లైన్కి ఆరుగురు ఆరుగురుగా కూర్చోండమ్మా. పురుషులు కూడా ఈ కుర్చీ లైన్కి ఏంటమ్మా, అక్కడ ప్రసన్న ఆ కుర్చీ లైన్కి వేసుకోండి. మంచిది. బయట ఉన్న వాళ్ళు లోపలికి వచ్చేయండి. పిల్లలు బయట ఉన్న చిన్న పిల్లలు లోపలికి వచ్చేయాలి. మంచిది. ఇప్పటి వరకు చక్కటి ఆరాధన పాటలు ప్రభునామాన్ని స్తుతించడానికి దేవుడు ఉన్నవాళ్ళు ఇంకా కార్యక్రమం అవ్వలేదు, ఎవరు వెళ్ళొద్దు. అందరికీ భోజనాలు కూడా సిద్ధపరచడం జరిగింది. ఎవరు వెళ్ళొద్దు. బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చేయాలి, కూర్చోవాలి. ఇంకా పిల్లలు తిరుగుతున్నారు బయట. ప్రసాద్.